యిర్మీయా గ్రంథం 20వ అధ్యాయం 11వ వచనం. అయితే పరాక్రమం గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు. Jeremiah 20:11 verse.
11th verse.
పరాక్రమం గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు.
నాకు తోడై నన్ను
నన్ను హింసించువారు నన్ను గెలవక తొట్రిల్లుదురు.
వారు యుక్తిగా
వారు యుక్తిగా జరుపుకొనరు కనుక బహుగా సిగ్గుపడదు.
కనుక సిగ్గుపడుదురు. వారెన్నడూ
వారెన్నడూ మరవబడని నిత్యావమానం పొందుదురు. ఇది నాకు జరిగింది నా జీవితంలో. అంటే ఆ దినాల్లో ఒక స్త్రీ లేచింది, దెబోరా లేచింది అంటాం కదా, అట్లా ఒక స్త్రీ లేచింది దైవ కార్యాలు చేస్తుందంటే అంత మింగుడు పోకపోయేది ఎవరికి. చాలా ఆటంకాలు, చాలా ఆటంకాలు. అసలు నేను ఒక పాస్టర్ గారి కుమార్తెను అయినా కానీ నేను ఆటంకాలు ఎదుర్కొన్నాను.
అవును.
ఏంటంటే మరి ఎందుకు చేయాలి, ముగ్గురు పిల్లలు ఉన్నారు, భర్త ఉన్నారు, ఇల్లు పిల్లలు పాడైపోతారు, అట్లా ఇట్లా నన్ను నిరుత్సాహపరిచే వాళ్ళు ఎక్కువ మంది. అయితే ఆదివారం ప్రసంగం చేయొద్దని, ఆదివారం కూడి.